భగవద్గీత గీతా మకరందం 17వ అధ్యాయం 19వ శ్లోకం. మూఢాగ్రహేణాత్మనో యత్పీడయ క్రియతే తనం సరసోజ్జధనార్థం నా తత్తాను మనముద్ధావుతం. మూర్ఖపు పట్టుదలతో తన శరీరమును బాధించుకొనుట ద్వారా కానీ, లేక ఇతరులను నాశనం చేయుట వలన ఉద్దేశంతో కానీ చేయబడు తపస్సు తామసిక తపస్సు అనబడును. పట్టుదల మంచిదే కానీ వివేకంతో కూడినప్పుడే సత్ఫలమునందగలదు. మూర్ఖ పట్టుదల వలన ప్రయోజనము లేదు. కొందరు మూర్ఖ పట్టుదలతో శుష్క సాధుల ద్వారా శరీరమును సాధించుకుని తపస్సు చేయుదురు. తపస్సు ఉపవాసములు మంచిదే అయినచో కొంత వివేకము వానికి జోడించినప్పుడు అవి శోభించును. లేకున్నా మనుజుడు వక్రమార్గములోకి జను ప్రమాదము కలదు. ఇతరుల నాశనమునర్చు తపస్సు ముంచురని ఇచ్చట చెప్పబడినది. దీనికంతటికీ మూఢత్వమే కారణం. పోగొట్టుకుని రాజస తామస తపస్సులను ఆశ్రయించుకొని పట్టుదల సన్మార్గమును వినియోగించి దైవప్రాప్తికై సాత్విక తపస్సును ఆశ్రయించి తరించవలెను. మూర్ఖ పట్టుదల శుష్క పవనాసుల ద్వారా తన శరీరమును కానీ మనసును కానీ బాధించకూడదు. పరప్రాణికి కీడు చేయకూడదు. తామసిక తపస్సు ఎట్టిది? మూర్ఖ పట్టుదల తన శరీరములో బాధ పెట్టుట ద్వారా కానీ ఇతరులను నాశనం అనర్పాలని ఉద్దేశము కానీ చేయబడు తపస్సు తామసిక తపస్సు. దాచ్య యత్తానం దీయతే నుపకారిణే దేశకాల చ ప్రాత్రే చ తద్దనం సాత్వికం స్మృతం. ఇయ్యవలసింది అను నిశ్చయముతో ఏ దానము పుణ్యప్రదేశంలో పుణ్యకాలమునకు యోగ్యుడగు వానికి మరియు ప్రత్యోపకారం చేయు శక్తిని వాని కొరకు చేయు శక్తిని లేని వాని కొరకు ఇయ్యబడుతున్నదో అది సాత్వికమని చెప్పబడుతున్నది. దానము చేయుట తన ధర్మమని తలించి దానము చేయవలెను. ఒకరి మెప్పు కొరకు ప్రతిఫలాక్షేప కొరకు చేయరాదు. నీవిలా దానము చేయుచున్నావని ఎవరైనా దాత అడిగినచో అది నా ధర్మం అని సమాధానము చెప్పవలెను. వాస్తవముగా త్యాగముగా దానము చేయుట తన మేలు కొరకే అగును. కావున దానము వారి మేదో ఉద్ధరించునని తలంచుకుంటే ఆ దాన ప్రక్రియ తమ్ము తాను ఉద్ధరించుకుని వారై అవుతురు.
ప్రత్యోపకారము లేని వారికి, పేదవారికి, ఆసక్తులు, వికలాంగులు, దరిద్రులకు, నారాయణులకు చేయు దానము ఉత్కృష్టమని తెలియచున్నది. ప్రత్యోపకారం చేయగల సమర్థత గల దానము ఉత్తమమైనదని తెలియచున్నది. తర్వాత దైవగంధమైనట్టి ప్రదేశమును అని అర్థము. అనగా సంక్రాంతి లేక ఏదైనా పుణ్యకార్యములకు ఇత్యాది పవిత్రులకు అర్థము చెప్పుదురు. పూర్ణియామ.